వేద పబ్లిక్ స్కూల్‌లో ఘనంగా సంక్రాంతి గ్రామోత్సవాలు. యానాం వైజేఆర్ నగర్లోని శ్రీ వేద పబ్లిక్ స్కూల్ ప్రాంగణంలో సంక్రాంతి పండుగను గ్రామోత్సవాలను తలపించేలా సంప్రదాయ పద్ధతిలో ఘనంగా నిర్వహించారు. గ్రామీణ సంస్కృతి మన వారసత్వం అనే భావనతో నిర్వహించిన ఈ వేడుకలు విద్యార్థులు, తల్లిదండ్రులు, సందర్శకులను మంత్రముగ్ధులను చేశాయి. వేద పబ్లిక్ స్కూల్‌లో ఘనంగా సంక్రాంతి గ్రామోత్సవాలు. యానాం వైజేఆర్ నగర్లోని శ్రీ వేద పబ్లిక్ స్కూల్ ప్రాంగణంలో సంక్రాంతి పండుగను గ్రామోత్సవాలను తలపించేలా సంప్రదాయ పద్ధతిలో ఘనంగా నిర్వహించారు. గ్రామీణ సంస్కృతి మన వారసత్వం అనే భావనతో నిర్వహించిన ఈ వేడుకలు విద్యార్థులు, తల్లిదండ్రులు, సందర్శకులను మంత్రముగ్ధులను చేశాయి. ఈ సందర్భంగా బొమ్మల కొలువు, రంగవల్లికలు, కోలాటం, పౌరాణిక పాత్రలు, వస్త్రధారణ, హరిదాసు కీర్తనలు, సాంప్రదాయ నృత్యాలు వంటి కార్యక్రమాలు ప్రత్యేక ఆకర్షణగా నిలిచాయి. పాఠశాల యాజమాన్యం శ్రీ గుత్తుల గోవింద జయరామరావు దంపతులు, డైరెక్టర్ శ్రీమతి నీతు హరి గారు, విశ్రాంత ప్రధానోపాధ్యాయులు శ్రీ వీరభద్రరావు గారు మరియు ఉపాధ్యాయ సిబ్బంది పూజా కార్యక్రమాలు నిర్వహించి పాలు పొంగించడం, చిన్నారులకు భోగిపళ్ళు వేయడం వంటి సాంప్రదాయ కార్యక్రమాలను నిర్వహించి ఆశీర్వదించారు. గ్రామీణ వాతావరణాన్ని ప్రతిబింబించే విధంగా ఏర్పాటు చేసిన రచ్చబండ, బాబాయి హోటల్ టీ కొట్టు, శ్రీ వేద చేనేత వస్త్రాలయం, చిలక జోష్యం, మజ్జిగ అవడి, కర్రసాము, గదాయుద్ధం, కుస్తీ పోటీలు, కోడిపుంజుల పందెం ఆట, రైతు బజార్, చిన్నారుల అష్టాచెమ్మ, భోగి మంటల అనంతరం గాలిపటాల పండుగ వంటి కార్యక్రమాలు అందరినీ ఆకట్టుకున్నాయి. గ్రామీణ జీవనశైలిని ప్రతిబింబించే సంప్రదాయ స్టాళ్లు సందర్శకులకు ప్రత్యేక అనుభూతిని కలిగించాయి. విద్యార్థులు ఉత్సాహంగా పాల్గొని తమ ప్రతిభను చాటుకున్నారు. ఈ కార్యక్రమంలో పాఠశాల చైర్మన్ శ్రీ గుత్తుల గోవింద జయరామరావు గారు, డైరెక్టర్ శ్రీమతి నీతు హరి గారు, సీనియర్ ఉపాధ్యాయులు శ్రీ వీరభద్రరావు గారు, ఉపాధ్యాయ బృందం, విద్యార్థులు మరియు వారి తల్లిదండ్రులు పెద్ద సంఖ్యలో పాల్గొని సంక్రాంతి పండుగను ఆనందంగా జరుపుకున్నారు. ఈ వేడుకలు విద్యార్థుల్లో భారతీయ సంస్కృతి సంప్రదాయాల పట్ల అవగాహనను పెంపొందించాయని నిర్వాహకులు తెలిపారు.
చల్లటి మజ్జిగ, కవర్తో చేసిన మజ్జిగ.